Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం Star Health ఇన్సూరెన్స్ గురించి తెలుసుకుందాం. Star Health ఇన్సూరెన్స్ అనేది ఇండియాలో ఉన్నటువంటి first standalone health insurance company. అంటే ఇది హెల్త్ ఇన్సూరెన్స్ను మాత్రమే సేల్ చేస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉన్నటువంటి వేరే ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలు హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు జనరల్ ఇన్సూరెన్స్ని అట్లాగే లైఫ్ ఇన్సూరెన్స్ని కూడా సేల్ చేస్తారు. బట్ Star Health అనేది ఓన్లీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని మాత్రమే సేల్ చేస్తుంది. ఈ Star Health ఇన్సూరెన్స్ అనేది ప్రజెంట్ అయితే ఒక కొత్త సర్వీస్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే home health care treatment. So దీంట్లో మనకు ఎవరైనా హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నట్లయితే Star Health ప్రొవైడ్ చేసినటువంటి Home Health Care service ద్వారా మనకు టెలికన్సల్టేషన్ ద్వారా డాక్టర్ అయితే మనకు ప్రిస్క్రైబ్ అయితే చేస్తారు. అవసరాన్ని బట్టి ఇంటి వద్దకే మనకు నర్సింగ్ కేర్ చేస్తారు. అట్లాగే ల్యాబ్ టెక్నీషియన్ వచ్చి డయాగ్నోసిస్ చేస్తారు. మరీ అత్యవసరమైతే డాక్టర్ కూడా ఇంటి దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ అయితే చేస్తారు. సో దీని యొక్క సివియారిటీని బట్టి డాక్టర్ అయితే మనకు మెడిసిన్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తారు. మరీ సివియర్గా ఉన్నట్లయితే మనము హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి ఉంటుంది. సో ఈ సర్వీస్ని పొందాలంటే 10 years above అయి ఉండాలి. అట్లాగే ఈ సర్వీస్ అనేది మార్నింగ్ 8 AM to night 8 PM వరకు అవైలబుల్గా ఉంటుంది. ఎవరైతే Star Health insurance policy holders ఉంటారో వాళ్ళు ఈ హోమ్ హెల్త్ కేర్ అనేటువంటి ఈ సర్వీస్ని యూస్ చేసుకోవచ్చు. మీరు ఇంటి దగ్గర నుంచి ఫీవర్ కానీ లేదా ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ, అంటే యూటీఐ ఇన్ఫెక్షన్స్ అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, మనకు సివియర్గా ఉన్నటువంటి డయేరియా కానీ, లేదా ఏదైనా వామిటింగ్స్ కానీ, చిన్న చిన్నటువంటి ఈ హెల్త్ ఇష్యూస్కి మీరైతే ఈ హోమ్ హెల్త్ కేర్ అనేటువంటి సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ Home Health Care service ద్వారా మీకు డాక్టర్ ఇంటి దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు. అట్లాగే సివియారిటీని బట్టి మీకు మెడిసిన్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తారు. ఈ సర్వీస్ పొందాలంటే మీరు 7676905905 అనేటువంటి ఈ నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు డాక్టర్ టెలికన్సల్టేషన్ ద్వారా ట్రీట్మెంట్ అయితే చేస్తారు. మీరు మీ ఫ్యామిలీకి ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కనుక తీసుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు సరిపోయేటువంటి బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని సజెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.